Hello viewers, welcome to Vimokshi recipes. ఈరోజు నేను kakarakaya ullikaram చేస్తున్నానండి. దీంట్లో అసలు చేదు అనేది లేకుండా ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. సో దీనికి వచ్చేసి నేను ఈ సైజు ఉన్న కాకరకాయలు ఒక ఆరు తీసుకున్నాను. ఇలా పైన మొత్తం గీరేసుకుని ఇలా కడిగేసి ఇట్లా చిన్నగా ముక్కలు చేసుకుని గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు kakarakaya మనకు చేదు పోవడానికి కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసి ఇట్లా గట్టిగా పిసికేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన నానబెడితే చేదు అనేది పోతుందండి. అలాగే ఇప్పుడు ప్యాన్ తీసుకుని కప్పు పుట్నాల పప్పు, హాఫ్ కప్ మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ ధనియాలు తీసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇదిగో హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇట్లా నీళ్ళు ఊరుతాయండి. మొత్తం ముక్కలు పిండి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండి తీసుకుని అదే నూనెలో జీడిపప్పు అనేది వేసి పక్కన పెట్టుకోండి కొంచెం. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ, అలాగే ముందు వేపిన పప్పులు, రుచికి సరిపడా ఉప్పు, కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం చింతపండు, అలాగే ఒక నిమ్మ సైజు మీడియం సైజు ఉన్న టమాటా వేసుకుని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఈ ముక్కలు వేసేసుకుని వీటిని ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అవి చల్లారినాక లోపల ఉన్న గింజలు మొత్తం తీసేసి ఈ మనం మిక్సీ ఏదైతే పట్టుకున్నామో ఈ పేస్ట్ అనేది వాటిలో మొత్తం పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నూనె సరిపోతుందండి ఫ్రైకి. ఈ ముక్కలన్నిటిని వేసి వేసుకుని లో ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత తిప్పుకొని, అలాగే ఈ మిగిలిన పేస్ట్ అనేది దాంట్లో వేసేసుకుని లో ఫ్లేమ్లోనే ఒక 10 to 15 minutes మగ్గిన తర్వాత ఇలా దినుసులు, ఒక ఎండుమిర్చి, దంచిన 4-5 వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ, అలాగే చేదు పోవడానికి కొంచెం బెల్లం తురుము, కొంచెం కొబ్బరి తురుము వేసుకొని మొత్తం తిప్పేసుకోనండి. ఇలా చేస్తే మనకి ఏంటంటే చేదు అనేది పోతుంది శాంతం. అలాగే లాస్ట్లో కొంచెం 4 రెబ్బలు కరివేపాకు, అలాగే మనం ముందుగా వేపు పెట్టుకున్న జీడిపప్పు వేసుకొని గార్నిష్ చేసుకోండి. కొత్తిమీర కడ ఉంటే కొత్తిమీర కడ వేసుకోండి, బాగుంటుంది. చూసారు కదా, అసలు చేదు అనేది ఉండదండి. మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.